అమ్మాయిలు ఎవరైనా సోషల్ మీడియాలో తమ ఫోటోల్ని షేర్ చేస్తుంటే మాత్రం ఈసారి నుంచి కాస్త జాగ్రత్తగా ఆలోచించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టండి, షేర్ చేయండి. మీ అమ్మాయిల ఫోటోలు కానీ లేదా మీ ఫ్యామిలీ ఫోటోలు కానీ సోషల్ మీడియాలో షేర్ చేస్తే మాత్రం ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఢిల్లీలో ఈ మధ్య ఒక కేసు ఈ సోషల్ మీడియా భద్రతనే, మన ప్రైవసీనే ప్రశ్నించే విధంగా ఉంది. రోజు రోజుకి సోషల్ మీడియా ఎంతగా పాపులారిటీ సంపాదించుకుంటుందో అంతకంతకు కూడా మన ప్రైవసీనే ప్రశ్నించే స్థాయిని కూడా సంపాదించుకుంటుంది. అమ్మాయిలు ఎవరైనా సోషల్ మీడియాలో తమ ఫోటోల్ని షేర్ చేస్తే మాత్రం ఇక నుంచి చాలా ఆలోచించి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి షేర్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈ మధ్యనే ఢిల్లీ కేంద్రంగా ఒక సంచలన కేసు ఒకటి సంభవించింది. ఆ కేసుకు సంబంధించిన వివరాలు మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. ఢిల్లీలో పనిచేస్తున్న ఒక muslim జర్నలిస్టు sania ahmed ఆవిడ పేరు. ఆవిడకి ఒకరోజు ఫోన్ వచ్చింది. అది ఎవరి దగ్గర నుంచి అంటే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి. నీ ఫోటో ఒకటి twitter లో ఒక అబ్యూజ్ యాప్లో ఒక అకౌంట్లో ఉంది, అది కూడా ఏంటంటే woman for sale అనే అకౌంట్లో ఉంది, చూసుకో ఒకసారి, నీ ఫోటోనే అది అని చెప్తే దాంతో ఆమె షాక్కు గురై చూస్తే నిజంగానే తన ఫోటో twitter అకౌంట్లో ఒక అబ్యూజ్ woman for sale అనే అకౌంట్లో ఉంది. ఆమె చాలా ఆశ్చర్యానికి గురైంది. తను ఎప్పుడో సోషల్ మీడియాలో షేర్ చేసిన ఒక ఫోటోని తీసుకొచ్చి woman for sale అని చెప్పేసి ఆ యాప్లో తన ఫోటో పెట్టారనమాట. ఇలాగా ఒకళ్ళు కాదండి, ఇద్దరు కాదండి, మన దేశంలో ఉన్నటువంటి సాక్షాత్తు 800 మంది muslim యువతల ఫోటోలు వాళ్ళ పర్మిషన్ లేకుండా, వాళ్ళకి తెలియకుండా మార్ఫింగ్ చేసో లేదంటే డైరెక్ట్గానో ఆ twitter ఖాతాలో ఒక అబ్యూజ్ యాప్లో auction ఫర్ సేల్ అనే యాప్లో ఉన్నాయి. ఆమె muslim జర్నలిస్టు ఏం చేశారంటే పోలీసుల్ని ఆశ్రయిస్తే, సైబర్ క్రైమ్ వాళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళు ఇదంతా తవ్వితే ఆ యాప్లో, ఆ twitter అకౌంట్లో ఇన్ని ఫోటోలు బయటపడ్డాయి. అవి అన్నీ కూడా వాళ్ళ పర్మిషన్ లేకుండా పోస్ట్ చేయబడిన, షేర్ చేయబడిన ఫోటోలు. ఆ విధంగా facebook లో 39% ఇలా జరుగుతుంది. ఇన్స్టాగ్రామ్లో 23% ఇలా జరుగుతుంది. వాట్సాప్లో 14% ఇలాంటి పోస్టులు, షేర్స్ ఉన్నాయి. అలాగే ట్విట్టర్లో కూడా 9%, 9% ఇలా జరుగుతోంది. దయచేసి ఎవరూ కూడా సోషల్ మీడియాలో తమ ఫోటోల్ని విరివిగా షేర్ చేయకండి, జాగ్రత్తగా ఉండండి. మనం మన పోస్టులు, మన షేర్స్ ఎలాగా తప్పుదోవ పడుతున్నాయి, మనకి తెలియకుండా మనం ఎలాగ కేసులు ఎదుర్కొంటున్నాము, లేదంటే మనకి ఎలాగ మనం బాధితులు అవుతున్నాము అనేది గమనించుకోవాల్సిందిగా మనం చేస్తూ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. So take care.